Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood young hero Sai Dharam గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. అయితే తాజాగా సాయిధరమ్ తేజ్ తన మంచి మనసును చాటుకున్నారు. సీనియర్ నటి పావలా శ్యామల కష్టాలు ఉన్నట్లు తెలుసుకున్న ఆయన చలించిపోయారు. సాయం చేస్తానని గతంలో ఆయనకిచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. పలు ఆరోగ్య సమస్యల వల్ల వైద్య ఖర్చులకు ఇబ్బంది పడుతున్న నటి పావలా శ్యామలకు ₹1,00,000 సాయం చేశారు. తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ ద్వారా ఆ డబ్బును ఆమెకు అందించినట్లు తెలుస్తుంది. పావలా శ్యామలతో సాయిధరమ్ తేజ్ కూడా వీడియో కాల్లో మాట్లాడారు. ఆమె ఆరోగ్యం గురించి అడిగి మరీ తెలుసుకున్నారు. దీంతో ఆమె భావోద్వేగానికి గురయ్యారు. గతంలో మా అమ్మాయికి ఆపరేషన్ అయిన సమయంలో సాయిధరమ్ తేజ్ నాకు ఫోన్ చేసి చాలా ధైర్యం చెప్పారు. త్వరలో వచ్చి కలుస్తానని కూడా చెప్పారు. కానీ ఆయన రాలేదు. చాలా రోజులు అయిపోయింది కాబట్టి నన్ను మర్చిపోయారనుకున్నాను. కానీ ఆయన ప్రమాదం జరిగినప్పుడు సురక్షితంగా బయటపడాలని ఆ దేవుణ్ణి నేను కోరుకున్నాను. దేవుడి దయ వల్ల అంతా మంచి జరిగింది. అయితే నన్ను గుర్తుపెట్టుకుని సాయం చేసినందుకు సాయిధరమ్ తేజ్కు నా ధన్యవాదాలు. చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. ఆసుపత్రి ఖర్చులకు కూడా డబ్బు లేదు. దీంతో నా కూతురితో సహా చనిపోదామనుకున్నా సమయానికి మీరు సాయం చేసి నాకు నా కూతురుకు ప్రాణభిక్ష పెట్టారు అని సాయిధరమ్ ఆయన్ని ప్రాణభిక్ష పెట్టారు అంటూ సాయిధరమ్ తేజ్తో వీడియో కాల్లో మాట్లాడుతూ పావలా శ్యామల కన్నీళ్లు పెట్టుకున్నారు. తెలుగు ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ కు 5 లక్షలు సాయిధరమ్ తేజ్ విరాళం ఇచ్చారు. దానిలో భాగంగా లక్షను పావలా శ్యామలకు అందజేశారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన సాయాన్ని కూడా ఆమె మరోసారి గుర్తు చేసుకున్నారు. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.